బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి కె జంగయ్య పైన, అంటే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రభుత్వం ఇస్తానన్న 6 గ్యారంటీలు ఇవ్వట్లేదని ప్రశ్నిస్తున్నందుకు ఈరోజు జంగయ్య పైన crime number 382 of 2025, IT Act 67 and 352, 353 సెక్షన్ల కింద అక్రమ కేసు సైబర్ క్రైమ్ పోలీసులు నమోదు చేయడం జరిగింది. నమోదు చేయడమే కాకుండా ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండా, అంటే నిజంగా జంగయ్య తప్పు చేశాడా, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేశాడా, ఈ 352 అనే సెక్షన్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే ఈ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. అదేవిధంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం IT act అనేది ఆ చెల్లుబాటు కాదు, IT act అనేది అట్రాక్ట్ కాదు. అంటే ప్రశ్నించే గొంతులు కావచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, ఆర్గనైజేషన్స్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఆ తప్పుని ప్రశ్నిస్తున్నప్పుడు ఆ సెక్షన్ అనేది అట్రాక్ట్ కాదని సుప్రీంకోర్టు కీలక జడ్జిమెంట్లను ప్రస్తావించడం జరిగింది. అంటే ఎక్కడ కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను వైలేట్ చేస్తూ ఈ రోజు జంగయ్య గారి పైన, అంటే ప్రశ్నిస్తున్న విద్యార్థి ఉద్యమ నేత పైన ఈ రోజు అక్రమ కేసు బనాయించడం జరిగింది. ఆ కేసులో మేము 35 క్లాస్ 2 ప్రకారం అంటే రిప్లై ఇవ్వడానికి ఈరోజు సైబర్ క్రైమ్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ అధికారి దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో జంగయ్య ఎలాంటి తప్పు చేయలేదు, ప్రభుత్వం ఇస్తానన్న 6 గ్యారంటీలు ఇవ్వట్లేదు అని ప్రశ్నిస్తున్నందుకు నా మీద తప్పుడు కేసులు పెడుతుందని జంగయ్య తన 35 క్లాస్ 2 నోటీస్ లో కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. బీఆర్ఎస్ లీగల్ టీం జంగయ్యకు అదే విధంగా ప్రశ్నిస్తున్న గొంతులకు అండగా నిలబడుతుంది అని చెప్పడం జరుగుతుంది.